చిలుకూరి బాలాజీ దేవాలయంలో ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద దాడి జరిగిందండి. నిజంగా ప్రతి హిందువు కూడా బాధపడ్డారు. దాని మీద అందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు. ఏంటి అంటే రామరాజ్యం నుండి కొంతమంది ఒక ఇరవై మంది వ్యక్తులు వచ్చి ఆయన్ని వాళ్ళ సంస్థని వీళ్ళకి ఆధీనం చేయమని కూర్చుని చర్చించుకోవడం వేరు అండి, దాడి జరపడం అనేది నిజంగా చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాము హిందువుల మీద వేరే మతాల వాళ్ళు దాడి ఇప్పటికే చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇటువంటి సమయంలో హిందువుల మీద హిందువుల దాడి అనేది అంటే ఒక హిందువుగా నేను నిజంగా అయితే సిగ్గుపడుతున్నాను. సో దీని గురించి మాట్లాడాలని మీ ముగ్గురిని పిలవడం జరిగింది. మీ అభిప్రాయాలు చెప్పండి సార్. ఫస్ట్ మీరు చెప్పండి ములిపూడి సత్యనారాయణ గారు.
మొట్టమొదటిగా హిందువులందరూ కూడా ఇటువంటి సంఘటనల్ని ఖండిస్తారు.
ఖచ్చితంగా.
కాబట్టి అతను చేసినటువంటి చర్య అనాలోచితమైనటువంటి చర్య. తర్వాత అతని అభ్యంతరాలు ఏమిటంటే, ఆయన అడిగినప్పుడు ఇక్ష్వాకు వంశంలో భూమి మీద ఉన్నటువంటి వాళ్ళంతా ఇక్ష్వాకు వంశానికి సంబంధించిన వాళ్ళ కాదా, అది ఫస్ట్ ప్రశ్న అడిగారు.
అవునండి.
మొత్తం మీద మనం ఇక్ష్వాకు అంటే ఏంటంటే, వాక్కు అంటే స్పీచ్, వర్డ్ అని అర్థం.
ఓకే.
ఇక్షు అంటే షుగర్ కేన్, చెరుకు.
చెరుకు.
అంటే ఆ వంశంలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా మధురమైనటువంటి వాక్కులు మాట్లాడేవారు. అందువల్లనే రామభగవానుడు ఆ వంశంలో పుట్టాడు. రాముడు, దశరథుడు, భగీరథుడు, తర్వాత లవుడు, కుశుడు, ఇట్లా వరుసలో. ఇకపోతే మనకి ఈ జైన మతము హిందూ మతాన్ని కూడా మనం తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకున్నారనమాట. ఇక్ష్వాకు వంశంలో మనకి కంప్లీట్గా మహావీరుడు కూడా జైన మత ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు అని.
ఓకే.
అలాగే బౌద్ధ మతాన్ని మనం తీసుకున్నప్పుడు గౌతమ బుద్ధుడు కూడా ఇక్ష్వాకు వంశానికి చెందినవాడే. అలాగే ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన పేరు రిషభనాథుడు. ఆయన ఫస్ట్ తీర్థనకారుడు జైనమిజంలో. కాబట్టి ఈ విధంగా మనం ఇక్ష్వాకు వంశం అనేది పెద్దది, దాని నుంచి మనం వచ్చాం. అసలు ఈ ఇక్ష్వాకుడు ఎవరు పిల్లవాడు అంటే మనువు పిల్లవాడు. ఏ మనువు అంటే వైవస్వత మనువు, ఇప్పుడు నడుస్తుంది మనకి. ఆ ఆయనే ప్రథమ సృష్టి. ఆయన భార్య ఎవరు? శ్రద్ధ. కాబట్టి ఈ శ్రద్ధ మనువు అని అంటాం అనమాట. ఇదంతా కూడా సూర్యవంశానికి చెందినటువంటి వంశం ఇది. కాబట్టి ఆ అబ్బాయి అడిగిన దాంట్లో మరి రంగరాజన్ గారు అవన్నీ వచ్చాయనకి, కాకపోతే మహాపండితులైన, కాకపోతే నర్వస్ ఉంటుంది కదా ఇరవై ముప్పై మంది వచ్చినప్పుడు, సో ఆయన మౌనంగా ఉన్నారు.
అవునండి, అదే కదా.
నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క ఇక్ష్వా బ్రహ్మ నుంచి విష్ణువు మూర్తి నుంచి నాభి నుంచి బ్రహ్మ పుడతాడు. ఆ బ్రహ్మ నుంచి మనకి ఎవరు పుడతాడు? బ్రహ్మపుత్రుడు మరీచి, మరీచహ అంటాం, మరీచి పుడతాడు. అతని యొక్క సంతానము మనువు. ఇలా పరంపర అనేటటువంటిది మనకు వస్తుందన్నమాట. కాబట్టి గోత్రం. ఇకపోతే ఆ అబ్బాయి ఏంటంటే గోత్రాల మీద ఫైటింగ్ ఎక్కువ చేస్తున్నాడు.
అవునండి.
ఆ గోత్రాల్లో అతను ఏమని చెప్తున్నాడు, ప్రవర మొత్తం అన్ని కులం లేని గోత్రం లేని వాడికి గోత్రం రా చిన్నజీయర్ స్వామి పైన వేస్తూ ఆయన చిన్నజీయర్ స్వామిని ఏమన్నాడు, వచ్చిన వాళ్ళందరికీ రామానుజ గోత్రం అని ఇస్తున్నారు మీరు, ఇది గోత్రం లేని వాళ్ళకి ఇవ్వండి మీరు రామానుజ గోత్రం అని.
ఓ
అలా కాకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా గోత్రాలు మార్చేసి మీరు ఎలా ఇస్తారు అని అడుగుతున్నాడు. అయితే కామెంట్ సెక్షన్లో వాళ్ళ చిన్నజీయర్ స్వామి వారు ఇచ్చిన స్పీచెస్కి భక్తులు ఆయన ఏం గోత్రం మార్చి మార్చుకోమని చిన్నజీయర్ స్వామి వారు చెప్పట్లేదు కదా అని చిన్నజీయర్ స్వామి ఫాలోయర్స్ చెప్తున్నారు.
అవును.
కాబట్టి ఇది సైద్ధాంతిక పరమైనటువంటి యుద్ధం అంతే తప్ప వేరే వ్యక్తిగత కక్షలు ఇవేమి కాదు. అయితే మరి మూడు రోజులు మనకి సుందరరాజన్ గారు ఆయన ఇట్లాంటి ఇవన్నీ పిల్లబచ్చా కేసులు ఆయనకి.
అవునండి.
ఎందువల్లంటే గుడిని, దేవాలయాన్నే, చిలుకూరు దేవాలయాన్నే ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి పేరు తీసుకొచ్చిన వ్యక్తి.
అవును.
తర్వాత ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ని కూడా ఇంటర్ఫియర్ కానివ్వకుండా ఉండి సిస్టమ్ అని తీసేసి జడ్జీలు సలహాలు ఇచ్చారని అంటారు. అలా చేసి చక్కగా ఆ హిందుత్వానికి మనకి చక్కగా మంచి పేరుని అంతర్జాతీయంగా తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు ఆయన. అంటే అందులోనూ వయోవృద్ధుడు, జ్ఞానవృద్ధుడు, బాగానే ఉంది. అయితే ఆయన ఏమంటున్నాడు, మేము అడిగిన దానికి ఏం ప్రశ్నలు చెప్పట్లేదు ఈయన, ఒక మంత్రం రాదు, ఒక స్వరం రాదు, ఒక లయ రాదు, ఇట్లా ఇట్లా అన్నారు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆయన.
అలాగే రామరాజ్యానికి రంగరాజన్ గారు ఏం చెప్పారంటే మిస్లీడ్ చేస్తున్నాడు, మిస్కన్సెప్షన్ చేసుకున్నాడు, నా సరిగ్గా అర్థం చేసుకోలేదు. రామరాజ్యం అనేది శ్రీరామచంద్ర ప్రభు రాజ్యం, ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నది కూడా రామరాజ్యమే, ఇప్పుడు ఇక్ష్వాకు వంశమే అంతా జరుగుతున్నది కూడా. కాబట్టి ఇట్లా సైద్ధాంతికపరమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా. కాబట్టి వీటికి మనం ఏం చేయాలంటే అందరూ మీరు అన్నట్టుగా అందరూ కూర్చొని చేసుకోవాలి. ఇప్పుడు స్కాలర్స్ ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, ఇదిగో మనం ప్రవచనకారులు ఉన్నారు, చక్కగా ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు.
అంతే కదా.
ఇప్పుడు అందరినీ ఒక సమాధానపరుచుకుంటూ వెళ్ళాలి. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఏం చేశారు, అప్పటికి ఆయన ఎమర్జెన్సీ అయ్యేసరికి సాక్షాత్ పరమేశ్వరుడే, ఆయన శివుడే కదా, అందరినీ ఖండించవచ్చు కదా, అట్లా చేయలేదు ఆయన. ఆయన మొత్తం అప్పటికి అరవై నాలుగు కౌలాచార మతాలు, సమయాచార దక్షిణాచారం పెట్టారు కదా.
అవునండి.
ఆ తర్వాత అనేక రకమైనటువంటి వామాచార పద్ధతులు, కాపాలికం, ఇట్లాంటి అన్నిటిని ఆ పెద్దలను కూర్చోపెట్టి డిస్కస్ చేసి వాళ్ళని ఒప్పించి సర్వజ్ఞ పీఠానికి ఆయన గురువుగా, జగద్గురువుగా వాళ్ళు ఎక్కిచ్చారు ఆయన అక్కల. అప్పటికి కూడా సరస్వతీదేవి టెస్ట్ చేసి కూర్చోపెడుతుంది. ఈ విధంగా వెళ్ళాలి. ఆయన ఏం చేయాలి, నిజంగా రామరాజ్యం చేయాలి అని అనుకుంటే మనం చక్కగా అందరినీ ఒప్పించి, ఇప్పుడు ఒక చీఫ్ మినిస్టర్ ఉంటాడు, క్యాబినెట్ ఆఫ్ మినిస్టర్స్ ఉంటారు, అందరినీ ఒప్పించి క్యాబినెట్ మినిస్టర్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంతా కూడా సైన్ చేసి ఏకగ్రీవంగా తీసుకొచ్చి అప్పుడు జీవో పాస్ చేస్తారు. అంతేగాని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పాస్ చేసిన ప్రభుత్వాలు ఇప్పుడు కుప్పకూలిపోయినాయి అన్నీ కూడా.
ఉమ్.
ఏక ఏకపక్షంగా ఎప్పుడు కూడా చేయకూడదు. కాబట్టి ఈ అబ్బాయి చేస్తున్నటువంటి ధార్మికమైనటువంటి పోరాటం తప్పుదోవలో వెళ్ళాడు.
ఉమ్.
అసలు ట్రేస్ పాసింగ్ చేయకూడదు, చట్టానికి ఇవన్నీ అనవసరం అండి. చట్టం నువ్వు అవతల వాళ్ళ ఇంటికి వెళ్ళావా లేదా అంతే, మిమ్మల్ని తీసుకెళ్ళి మేము వేసేస్తాం జైల్లో, that's all, అంతే పోలీస్ డ్యూటీ.
ఉమ్. అంతే కదండి. ఉమ్. అవును, అంతే. ఉమ్.
తర్వాత ఎంక్వైరీ ఉంటుంది, enquiry it's common, so law it will take its own action of course.
ఉమ్. um.
దాన్ని చట్టపరంగా దాని ప్రకారం చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి అతను వెళ్ళిన విధానము చాలా తప్పు. రెండవది ఏంటంటే ఆ వ్యక్తుల మీద దాడి చేయకూడదు.
ఉమ్.
గురువుగారు అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి మీద కూడా అప్పట్లో ఈ యొక్క యాదవ సంఘాలు అందరూ వాళ్ళ ఇంటి మీదకి వెళితే ఆయన చక్కగా చెప్పారు, వాళ్ళు కూడా చాలా మర్యాదగా ప్రవర్తించారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అలాగే విశ్వబ్రాహ్మణ సంఘాలకు మన గురువు గారు గరికపాటి నరసింహారావు గారి ఇంటికి కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చాలా గౌరవంగా అడిగారు, గురువుగారు కూడా గౌరవంగా సమాధానాలు ఇచ్చారు, ఏ పోలీస్ కేసులు లేవు.
సమాధానం.
మరి ఇక్కడికి వచ్చేసరికి సౌందరరాజన్ ఒక పోరాట పటిమ ఉన్నటువంటి యోధుడు, ఆయన ఊరుకోడు, సెంట్రల్ గవర్నమెంట్ని గడగడలాడించినటువంటి వ్యక్తి.
ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి దేవాదాయ శరం దేవాదాయ శాఖాన్ని అయితే ఆడుకున్నాడని చెప్పాలి మనం.
ఉమ్.
సో అంతకు ఆన్ పార్ ప్యారలల్ గవర్నమెంట్ లాగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ప్యారలల్గా చేసినట్టుగా పరిపాలించారు ఆయన.
ఉమ్.
కాబట్టి అటువంటి ఆయన ఇలాంటి పిల్లబచ్చా కేసులను ఆయన పట్టించుకోడు.
ఉమ్.
కాబట్టి చాలా డేర్గా వెళ్ళి పోలీస్ కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది. ఈ రోజున కేటీఆర్ గారు వీళ్ళు అన్ని విపక్షాలన్నీ కూడా మద్దతు ప్రకటిస్తున్నాయి. కాబట్టి ఇలా జరుగుతూ ఉంటుంది. ఇది సైద్ధాంతికపరమైనటువంటి యుద్ధం అయి ఉండాలి, అంతేగాని వ్యక్తిగత దోషణలు వ్యక్తిగత ద్వేషాలు చేయకూడదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా కొంచెం ర్యాష్గా ఉన్న సిద్ధాంతపరంగానే అడిగారు.
ఉమ్.
చూద్దాం మరి ఈ చట్ట పరిధిలోకి వచ్చేసారు కాబట్టి ఇక చట్టం దాని కోర్సు దాని పని చేసుకుంటూ ఉంటుందమ్మా.
ఉమ్. Right sir. ముఖ్యంగా రంగరాజన్ గారిని మనం వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటామండి చిలుకూరి బాలాజీ టెంపుల్. ప్రతి ఒక్కళ్ళం ఆ ఆ టెంపుల్తో అనుబంధం ఉన్న వాళ్ళమే మనందరం.
అవును.
వెళ్ళినప్పుడు చక్కగా పక్కన నుంచి అందరి చేత గోవిందనామాలు చెప్పిస్తూ ఉంటారు.
ఆ!
ఆ అలాగే అసలు చెప్తూ ఉంటారు, మీరు హుండీలో డబ్బులు వేయాల్సిన అవసరం లేదు అని, అంటే అవేర్నెస్ తీసుకొస్తూ ఉంటారు భక్తుల్లో కూడా.
హ్మ్.
సో అటువంటి ఆ, పెద్దవాళ్ళ మీద దాడిని మీరు ఏ విధంగా ఖండిస్తారో చెప్పండి శ్రీలక్ష్మి గారు.
ఇప్పుడు దాడి అనేది అక్కడ ఆల్రెడీ జరిగిపోయింది.
ఉమ్.
ఇంకొకటేంటంటే దీంట్లో ప్రధాన అర్చకులు ఆయన కూడా మనకి అసలు అర్చకుడు అంటే ఏమిటి? మనకి దేవుడికి, మనకి మధ్యలో ఆయన ఒక వారధి.
అవును.
అవును కదా! సో, అలాంటి వ్యక్తిని కింద కూర్చోబెట్టి, ఇప్పుడు అక్కడ ఏదైనా పక్కన పెట్టండి. ఇప్పుడు అతను ఆహ్, అతని సైన్యానికి అతని జనాలు సైన్యం అని పేరు పెట్టుకున్నాడతను.
ఉమ్.
అది అతను కొంతమంది జనాల్ని పోజేసి, ముందర బయట చూసి ఒక వ్యక్తిని చూసినప్పుడు చేతులు దండం పెట్టేలా ఉండాలి.
అదే.
బాబు నాయనా వచ్చావని. ఆయన్ని కింద కూర్చోబెట్టి, ఆయన చేతులు చేతులు కట్టుకునేటట్టు కూర్చోబెట్టి, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వీరారెడ్డి ఆయన కుర్చీలో కూర్చొని కాళ్ళకి చెప్పులేసుకొని, ఆ కాళ్ళవి ఆయనకి తగిలేటట్టు కూర్చున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అవును. అవునండి.
అదే నిజంగా అది అది గౌరవమా?
విజువల్స్ కనిపిస్తున్నాయి.
సరే రామరాజ్యం సంస్థ అనే పేరుతో వచ్చాడు.
హ్మ్.
నిజంగా రామరాజ్యంలో ఇలాంటివి జరుగుతాయా?
హ్మ్. హ్మ్.
ఇదివరకు జరిగాయి. మరి ఆయన రాజ్యంలో అలా ఉందా? పెద్దలంటే గౌరవం లేదా?
హ్మ్.
ఆయన ఏం రాముడు ఎలా ఉండేవాడు? పెద్దలు ఏం చెప్తే, శాస్త్రం ఏం చెప్పింది, వేద వేదం ఏం చెప్పింది, దాని ప్రకారం నడుచుకునేవాడు రాముడు.
ఖచ్చితంగా. హ్మ్.
కాబట్టి అలాంటి రామరాజ్యానికి పేరు పెట్టుకుని ఆయన పేరులో కూడా వీరరాఘవ అని పేరుండి ఇలాంటి దాడులు చేయడం, అదిలో ఎవరి మీద ఎవరికి అంటే నేను సహజంగా చెప్పేది ఏంటంటే అలాంటి అర్చకులు, బ్రాహ్మడు, పురోహితులు, వేద పండితులు ఎవరికి కావాలని హాని కూడా చెయ్యరు, హాని చెయ్యరు.
హ్మ్. హాని చేయరండి. అవును. చేయరు.
హాని చెయ్యని వ్యక్తులు నిజంగా వాళ్ళు, ఎందుకంటే నీ కోరిక ఏదైనా ఉన్నా కూడా నీ బదులు నీ కోరికను భగవంతుడికి వాళ్ళు చెప్తారు, అంతే కదా, వారిది కదా మనకి.
హ్మ్. అవును.
అలాంటి వ్యక్తి మీద వీళ్ళు దాడులు చేయడం అనేది పరో చాలా ఖండించాల్సిన విషయం. రెండు ఏమిటంటే ఇందాక సార్ చెప్పినట్టు వాళ్ళ ట్రస్ట్ కోసం, వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ట్రస్ట్ కోసం నువ్వు గౌరవంగా వెళ్ళి అడగాలి, నాకు అవసరం ఉంది, నాకు లేదా నాకు ఆర్థిక సాయం కావాలి మీ నుంచి, ఇది వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఒక రౌ చూస్తే ఎలా ఉందంటే ఒక రౌడీయిజంతో వెళ్ళినట్టుగా ఉంది.
అలాగే కనిపిస్తోంది.
రెండు, వాళ్ళ డ్రెస్ డ్రెస్ కోడ్స్ కూడా నేనైతే చూశాను.
హ్మ్.
డ్రెస్ కోడ్స్ ఏదో అనకూడదు కానీ విప్లవకారులు వేసుకున్నట్టుగా ఉండి పైన ఒక గంధం కలర్
హ్మ్.
హ్మ్.
సమ మామూలుగా వేసుకుంటే రామరాజ్యం దానికి అయిపోతాడా ఆయన?
హ్మ్. హ్మ్.
రాముడు అయిపోతాడా?
అవును.
రాముడు ఎప్పుడైనా అలా మాట్లాడా? మనం చదువుకున్న పురాణాల్లో రాముడు అంత పెద్దలంటే గౌరవం లేకుండా ఉన్నాడా?
హ్మ్.
ఏమ్మా కదా! కాబట్టి అది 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 ఖండించాల్సిన విషయం.
అవును కదండీ! అవును. హ్మ్.
అంటే ఇది మనకి చూడ్డానికి చిన్న విషయంలానే ఉంటుంది. నన్ను ఎవరో అడిగారు. ఆహ్, నేనేదో పోస్ట్ పెడితే నన్నడిగారు. ఆహ్, నిన్న రాత్రే పోస్ట్ పెడితే, "మీరేమైనా వెళ్లి గొడవను చూసొచ్చారా?
హుహు. హ్మ్.
ఆహ్, ఇలా చెందారా? ఆయన అడిగిన దాంట్లో తప్పేముంది?
హ్మ్.
ఆ! ఇలాంటివి చెయ్యొచ్చా అని చెప్పి మీరు ఏమి తలా తొక్క లేకుండా మీరు ఆహ్, పోస్టులు పెట్టకండి" అని చెప్పి నా నాకు ఒక కామెంట్ చేశారు ఒకళ్ళు.
ఓహో! హ్మ్. హ్మ్.
ఆహ్, నిజ నిజాలు తెలుసుకొని చెప్పాలి. నిజ నిజాలు తెలుసుకోవడానికేముంది?
అవును.
వీళ్ళకి ఎంత బలుపు కాకపోతే అక్కడ వ్యక్తి ఎ వాళ్ళు వచ్చింది సీసీటీవీలో మాత్రమే
హ్మ్.
విజువల్స్
ఫుటేజ్‌లో వచ్చింది వచ్చాయి.
హ్మ్.
మనకి క్లియర్‌గా కనిపిస్తున్నాయి
హ్మ్.
వచ్చాయి.
కదండీ!
రెండు ఈ ట్రస్ట్‌కి సంబంధించిన వాళ్ళు అంటే రామరాజ్యం ట్రస్ట్‌కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు వీడియో తీసి వాళ్ళు రిలీజ్ చేశారు.
హ్మ్. అవును.
హ్మ్.
కరెక్ట్.
ఎంత ధైర్యం ఉంటే వీళ్ళు మననేమీ చేయలేరు. ఈ వీళ్ళందరూ కూడా సాత్వికులు. ఈ పురోహితులు గాని, అర్చకులు గాని ఈ ఈ వృత్తిలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు మనల్ని ఎదిరించలేరు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఎలా చేసినా కూడా మనకి చెల్లిపోతుంది. అంటే ఒక రుబాబు.
అవును. అంతే అలాగే తీసుకోవాలి.
అంటే ఇప్పుడు చూడండి మనకి ఆహ్, సెకండ్ ఫే అంటే నిమిషంలో మనకి ఫేమ్ వచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ! మరి నిజంగా నువ్వు భగవంతుడి సేవ కోసమే లేదా దేని గురించో చేస్తున్న వాడివైతే అడిగే పద్ధతి అది కాదు.
హ్మ్. హ్మ్.
ఏమ్మా? రెండు ఇంకోటేంటంటే ఆహ్, నలుపు వస్త్రాలు ధరించి వచ్చారు.
అవును.
వాడు మాట్లాడిన మాటలు గాని, ఆహ్, చేసిన అక్కడ చేష్టలు గాని, వీళ్ళు అనకూడదు కానీ అన్యమత అన్యమతస్తుల నుంచి ఏమైనా మార్పు చెందారా అన్నట్టుగా నాకైతే పర్సనల్‌గా అనిపించింది.
ఆ! రైట్ అండి.
కానీ డైరెక్ట్‌గా ఉండే హిందువు ఎవడు అలా ప్రవర్తించడు.
హ్మ్. హ్మ్.
రెండు, నీ రాముడు నువ్వు పెట్టుకున్న రామరాజ్యంలో రాముడు వేరు, ఆయన పూజిస్తున్న వెంకటేశ్వర స్వామి వేరా?
హ్మ్.
ఇద్దరు ఒకటి కాదా?
చాలా మంచి ప్రశ్న. అవును.
ఇద్దరు ఒకటేగా.
ఒకటేగా. హ్మ్.
మరి ఒకటే అనే భావన నువ్వు అన్ని పద్యాలు చెప్తున్నప్పుడు ఇద్దరు ఒకటే అనుకున్నప్పుడు ఆయన మీద ఎందుకు ఆ దాడి? వాళ్ళకి ఇవ్వాలంటే ఇస్తారు. ఆయన అడిగింది ఏంటి ప్రశ్న? నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు.
హ్మ్.
నేను ఒక పది రూపాయలు నేను అడిగినప్పుడు నీ పది రూపాయలు నువ్వు ఎలా ఖర్చు పెడతావు అని అడగడంలో తప్పు లేదు కదా.
హ్మ్.
హ్మ్.
నేనేమీ చేయను అన్నాడు.
హ్మ్.
నేనేమీ చేయను అన్నదానికి ఆయన ఎందుకు ఇస్తాడు డబ్బులు? ఆయన ఆయనకేం అవసరం?
హ్మ్.
ఆయన భగవత్ సేవ ఆయన బాగానే చేసుకుంటున్నాడు. ఆయన ఇచ్చే దైనందిన కార్యక్రమాలు ఆయన బాగానే చేసుకుంటున్నాడు. ఓ ఇరవై మందిని వేసుకుని వెనకాల వేసుకుని వచ్చేసి ఆడాళ్ళని మగాళ్ళని వేసుకుని వచ్చి నేను రామరాజ్య స్థాపన ఇలా చేసేస్తా అలా చేస్తా, రామరాజ్య స్థాపన ఇలా ఉంటుందా చేస్తే?
హ్మ్. హ్మ్.
పైపచ్చి దాంట్లో ఆయన చెప్తుండగానే అతను వీర రాఘవరెడ్డి అతను చెప్తుండగానే విన్నా, ఆడవాళ్ళు వచ్చారట.
హ్మ్.
ఆడవాళ్ళు వస్తే చూడండి ఆయనతో చెప్తున్నారు రంగరాజన్ గారితో, ఆడవాళ్ళు కూడా ఇంట్లో చెప్పి వచ్చారు, మేము రాకపోతే మీరు బెంగపడకండి అని.
హ్మ్.
వీళ్ళు ఏమైనా యుద్ధానికి వెళ్తున్నారా?
అదే గదా!
హుహు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఏమైనా చావు కత్తులు కటార్లు పెచ్చుకుని యుద్ధానికి వెళ్తున్నారా? ఎవరిని చంపేసి ఇంటికి తీసుకెళ్ళిపోతారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకైతే ఈ దీంట్లో అనిపించింది ఏంటంటే వాళ్ళు వచ్చిన పద్ధతి తప్పు, అడిగిన పద్ధతి తప్పు. అడిగే పద్ధతి వేరేలా ఉంటుంది. గౌరవంగా అడగచ్చు, సహాయం చేయమని కోరచ్చు, దాంట్లో దోషం ఏమీ లేదు, సహాయం కోరమండంలో దోషం లేదు.
హ్మ్. అంతే కదా! అండి. అవును. హ్మ్. హ్మ్.
కానీ అడిగే పద్ధతి తప్పుగా ఉందమ్మా. దీన్ని ప్రతి హిందువు కూడా ఖండించాలి, లేకపోతే ఇదే అలవాటు అయిపోతుంది.
హ్మ్.
చూడండి, ఒక రెండు నెలల క్రితం ఇంచుమించు నెల రోజుల క్రితం అంతే, ఒక పూజారి ప్రసాదం పెట్టాడు, బయట పిల్లలు ఆడుకుంటున్నారు.
హ్మ్.
అవును. హ్మ్.
ఇప్పుడు మనం గుళ్ళలోకి వెళ్తాం, ఇది వరకు చిన్నప్పుడు, ఇప్పుడైతే పాషలు వచ్చాయి కానీ ఇది వరకు గుళ్ళోకి వెళ్తే ప్రసాదం కోసం చిన్నపిల్లలు గుళ్ళోకి వెళ్ళేవారు, ప్రసాదం పెడతారని చెప్పి, అవునా కదా?
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఉద్దేశంతో ప్రసాదం కాస్త మిగిలిందా ఆడుకుంటున్న పిల్లల కోసం పెట్టాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అది తీసుకెళ్ళి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు, పోని ఊరుకోవాలి.
హ్మ్.
అంతేకాని వెళ్ళి కొట్టడం, నువ్వు తినపోతే పక్కన పడేయ్, నీకు నమ్మకం లేదు నువ్వు పక్కన పెట్టు, లేదా తినేవాళ్ళు ఎవరైనా నమ్మకం ఉన్న వాళ్ళకి పెట్టు.
కొట్టడం. హ్మ్. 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 హ్మ్.
కానీ వెళ్ళి గుళ్ళు నా కొడుక్కి పెడతావా అని చెప్పి పెట్టారు.
హ్మ్. హ్మ్.
మరి ఇలాంటి వాళ్ళని ఖండించండి.
తెలీదు కదా! ఆ పూజారికి. ఆ పూజారికి ఆ అబ్బాయి పెట్టకూడదని తెలీదు కదా!
అంతే కదా అండి. అవును. ఆ అబ్బాయి అవును.
తెలియదు కదా,
తెలీదు కదా!
హ్మ్.
పిల్లలందరితో ఆ బాబు కూడా ఒకడున్నాడు కాబట్టి సామాన్యంగా పెట్టేస్తారు. అవును.
పెట్టేస్తారు.
అవును.
రెండు వెళ్ళి చెప్పాడు, వెళ్ళి ఇష్టం లేకపోతే పక్కన పెట్టు, దానికి పూజారిని ఎందుకు కొట్టడం?
హ్మ్. హ్మ్. అదే గదా!
ఇది కాకుండా ఇంకో ప్ర ఈరోజు పోస్టింగ్ దాంట్లోనే ఇంకోటి వచ్చింది.
హ్మ్.
ఏంటి అంటే మీరు క్యాస్ట్ని పాయింట్ అవుట్ చేయకండి అన్నారు. ఆయన ఆయన పేరులోనే ఆయన క్యాస్ట్ ఉంది కానీ
హ్మ్.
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 మాకు అవసరం లేదు కదమ్మా, ఎవరికి అవసరం ఉంది చెప్పిందిలో?
హ్మ్. అవును. అవును.
హిందుత్వము అంటే అందులో బ్రాహ్మణ, వైశ్యాస, రెడ్డ, రాజా ఇదేం ఉండదు, మొత్తం అంతా కలిపి హిందువులు మాత్రమే, అవునా?
ఉండదు. హిందువులు. అవును. హ్మ్.
అక్కడ ఎవరు పర్టికులర్గా వాళ్ళ క్యాస్ట్ని ఎవరు ప్రశ్నించలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన చేసిన పద్ధతి తప్పు, ఆయన వెళ్ళిన దారి తప్పు.
రైట్. అవును.
ఆయన ఆయన చదువుకున్నవాడు, ఎందుకంటే ప్రప ప్రపంచ విఖ్యాతి పొందింది మనకి చిలుకూరు బాలాజీ అంటే కదా.
హ్మ్. హ్మ్. అవును.
సో ఆయనకి వీసాల దేవుడు అని కూడా పేరు ఆయనకి.
హ్మ్.
సో ప్రతి వాళ్ళు వెళతారు, అక్కడ తీర్చుకుంటారు, ఆయన కోరికలు అలా తీరుస్తాడు. అలాంటి చదువుకున్న వ్యక్తిని పెద్దవాడిని గౌరవము, ఇంగిత జ్ఞానం లేకుండా, నిజం చెప్పాలంటే మేము తిడితే మళ్ళీ మీరు వచ్చి తిట్టారు అని చెప్పి మా మీద పడతారు, కానీ నిజంగా సుంటలు వీళ్ళంతా.
హ్మ్. లేకుండా. హ్మ్. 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 అంతేనండి. కరెక్ట్.
వెళ్ళిన పాతిక మందో ఇరవై మందో ఎంతమంది అయితే వెళ్ళారో వాళ్ళందరికీ కూడా కనీస కర్టసి, ఒక అవతల పెద్ద మనిషితో మాట్లాడుతున్నామని కానీ ఏమీ లేకుండా దాడి చేయడం అనేది చాలా పొరపాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికైనా వాళ్ళు ఆ పొరపాటుని వాళ్ళు తెలుసుకోవాలి, హిందువులు కూడా మేలుకోవాలి.
హ్మ్.
పక్క పక్క మతాల్లో చూడండి, ఏదైనా చిన్న అంటే డబ్ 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 అని ఓ దద వచ్చేస్తారు, మన
కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
అందరినీ ఏకపడతారు. మన వాళ్ళు ఎందుకు ఏకం కావట్లా?
హ్మ్. హ్మ్.
భయం, పిరికితనం. అవతల వాడు వచ్చి ఏం చేసేస్తాడో ఏం చెందేస్తాడో అని పిరికితనం.
అవును.
నలుగురు కలిసి వెళ్ళండి, ఎవడేం పీకుతాడు?
హ్మ్.
ఎవ్వరూ ఏమి చేయలేరు.
ఎవ్వరు ఏం చేయలేరు. అవును.
నేను అన్నది మనలో మనకి చైతన్యాన్ని రావాలి. రాకపోతే ఇలాంటి దాడులు కాదు.
హ్మ్.
ఇప్పుడు పురోహితులు మీద రేపు ఇళ్లల్లోకి వచ్చి దాడి చేస్తారు.
హ్మ్. అంతే కదా!
ఇదే అలవాటైంది అనుకోమ్మా, రేపు ఇళ్లల్లోకి వస్తారు.
జరగొచ్చు. హ్మ్.
ఒకరిని చూసి ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే ఒకరిని చూసి ఒకటికి ఫ్యాషన్ అయింది.
హ్మ్. చెడు నేర్చుకోవడం అది గూడా మంచి గాదు.
అదే చెడు చెడు నేర్చుకోవడం అదొక, అంటే ఏంటంటే మనం చూసేటప్పటికి అబ్బా మనం చూసే భయపడుతున్నారు, ఆ గజగజ వణికిపోతున్నారు ఇలా అనుకుంటే అదొక పెద్ద గొప్ప.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దీన్ని ఆయన్ని ఆయన మీద దాడి అనేది చాలా బాధాకరం.
యెస్.
హ్మ్.
నిజం చెప్పుకోవాలి, ప్రతి హిందువు కూడా ఎవరికైనా కాస్త థాట్, మన భగవంతుడు ప్రతి వాడికి విచక్షణ జ్ఞానం ఇచ్చాడు, లేకుండా ఏమీ లేదు.
హ్మ్.
ఆ విచక్షణ జ్ఞానం మనకుంటే ప్రతి వాడు కూడా దీని మీద స్పందించాలి. స్పందించినప్పుడే ఇది వీడు హిందూ వ్యతిరేకి, నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, నిజమైన హిందువు కాదు, హిందూ వ్యతిరేకి.
హ్మ్. హ్మ్.
అంటే ఎలా ఉంటుందంటే ఒక ఫేమ్ వచ్చే వరకు ఒకలా ఉంటుందమ్మా, అంటే వాళ్ళు బయట నలుగురు తెలిసే వరకు ఒకలా ప్రవర్తిస్తారు.
హ్మ్. హ్మ్.
సరే నలుగురు వీడు చేసే పనులు మంచి పనులు, అబ్బా ఇది బాగా చేస్తున్నాడు అనుకునేటప్పటికి అసలు రూపం బయటపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ అసలు రూపమే నిన్న నిన్న బయటపడిన వంకర బుద్ధి.
అవును. తర్వాత గోత్రాల గురించి అడుగుతున్నారు కదా!
రైట్. హ్మ్. అవునండి.
గోత్రాలనేది మహాసముద్రం అది.
గోత్రాల గురించి అడుగుతున్నారు. హ్మ్.
ఉదాహరణకి శివుడికి, పార్వతికి పెళ్లి చేసేటప్పుడు పంతులు గారు అడుగుతారు శివుడిని, మీ గోత్రం ఏమిటి స్వామి అని.
హ్మ్. హ్మ్. మీ గోత్రం. హ్మ్. హ్మ్.
నవ్వుతాడు శివుడు. ఓం అనేది నా గోత్రము అంటాడు. అంటే అన్ని గోత్రాలు. అలాగే ఈ యొక్క ఇక్ష్వాకు వంశానికి కాశ్యప గోత్రం.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే కశ్యప మహర్షి, అదితి వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, వచ్చారు. అన్ని గోత్రాలు వస్తాయి.
హ్మ్.
మరి ఆయన ఏంటో క్షాత్రధర్మం, మీ దాంట్లో ఉన్న వాళ్ళలో క్షాత్రధర్మం ఏమిటి, ఎంతమంది గోత్రాలు ఏదేదో అడుగుతున్నాడు అతను అట్లా.
హ్మ్.
మీ దాంట్లో ఎంతమంది పూజారులు, వాళ్ళ సంగతి మాకు
ఉమ్, ఉమ్,
హ్మ్.
తెలీదా, ఎవడే అంటే ఒక బెదిరింపు చర్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అంటే చూడండి, ఒకసారి మనిషిని భయపెట్టేసామనుకో డౌన్ అయిపోతాడు.
ఉమ్,
అది అంతమందిని చూసేటప్పుడు సహజంగా ఒక ఇటుపక్క ఒక్కాయనే ఉన్నారు కదా అండి.
ఉంటుంది నర్వస్ అనేది, అదే నర్వస్ అనేది వస్తుంది సహజంగాను.
సో హ్మ్. వస్తుంది ఎవరికైనా. హ్మ్.
అందులో వాళ్ళ వేషధారణ కానీ వాళ్ళు వచ్చే పద్ధతి కానీ, ఆయన దగ్గర కూర్చుని మీ రాముడు అంత తెల్లగా లేను అంటే ఇంకా నువ్వు రామరా మీ రాముడు ఆయన అని ఆయన దగ్గర సంభవించినప్పుడు మరి నువ్వు పెట్టుకున్నది ఆ రాముడు పేరే కదా మరి.
హ్మ్. హ్మ్. అని అనడంలోనే అవునవును. హ్మ్. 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 అవును.
అంటే నీ దగ్గర ఉన్న రాముడు వేరు, ఆయన దగ్గర ఉన్న రాముడు వేరు, నా దగ్గర ఉన్న రాముడు వేరా?
హ్మ్. <chuckles> అదే గదా!
రాముడు ఎవరికైనా ఒకటే కదా రాముడు.
హ్మ్. హ్మ్.
రైట్ అండి.
అలా ఉందమ్మా. కాబట్టి దీన్ని తప్పకుండా అందరం ఖండించాలి. ఖండించకపోతే ఇదే జనాల్లోకి వెళ్ళడం అలవాటు అయిపోతుంది.
నమస్కారం అండి.
సిద్ధాంతాల పరంగా చర్చ వేరండి, వ్యక్తిగత దాడులు వేరు. ఇప్పుడు జరిగింది వ్యక్తిగత దాడి. అలాగే రామరాజ్యం అని పేరు పెట్టుకున్న వాళ్ళు రౌడీ రాజ్యంగా చేశారు అని చెప్పొచ్చు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
మా చాలా చక్కటి అంశము. అలాగే దీనిపైన ప్రతి ఒక్క హిందువు అలాగే ప్రతి ఒక్క హిందూ సంఘాలు కూడా స్పందించాల్సినటువంటి సమయం. అయితే ఇది అబ్జ సబ్జెక్ట్లకి వెళ్ళే ముందు ఏంటంటే రామరాజ్యం అనేటువంటి రఘువీరారెడ్డి అనేటువంటి ఒక సంస్థ పెట్టుకొని ఈరోజు చిలుకూరు బాలాజీ స్వామి వారు అయినటువంటి సిఎస్ రంగరాజన్ స్వామి వారి దగ్గరికి వెళ్ళేసి చేసినటువంటి దాడిని, అలాగే ఈరోజు మా సంస్థ శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ అనేటువంటి రామరాజ్యానికి శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్కి ఏ సంబంధము కూడా లేదు.
హిందుత్వ చైతన్య, అవును.
శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు అంబావతుల అండకొండ రాముడు మాత్రమే. మాకు ఎటువంటి సంస్థలు లేవు. ఈ సంస్థ వచ్చేసి ఎవరికి కూడా మేము ఇలాంటి పేరు గల వారికి మేము ఇవ్వలేదు, మాకు ఎటువంటి సంబంధం కూడా లేదనేటువంటి మళ్ళీ నేను మీడియా ముఖంగా చెప్తున్నాను. అలాగే నిన్నటి నుంచి కూడా చాలా మంది నాకు కూడా కాల్ చేశారు, ఏంటి అండకొండ అన్న ఇలా చేశారు రామరాజ్యం అనేది. మాది రామరాజ్యం, శ్రీరామరాజ్యం. ఏదైతే ఆ రాముడు కోరుకున్నటువంటి ఈ ఒక అంటే ఈ అఖండ భారతదేశంలో మనం ఏదైతే రామరాజ్యం కావాలనుకున్నామో, శ్రీరామరాజ్యం కావాలనుకున్నామో, ఆయన వేదవాక్కు అనేటువంటి ఆ రాజ్యం కొరకు పనిచేసినటువంటి సంస్థ శ్రీరామరాజ్య హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్. సో ఈ పాయింట్ నేను క్లియర్ ఇస్తూ, అలాగే సబ్జెక్టులకి ఏదైతే చిలుకూరు బాలాజీ స్వామి వారి యొక్క ప్రధాన దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులైనటువంటి సిఎస్ రంగరాజ స్వామి వారి విషయం పైన ఈ ఎవరైతే రామరాజ్యం అనేటువంటి పేరు పెట్టుకొని వెళ్ళి స్వామివారి పైన ఇరవై మంది దాడి చేశారనేటువంటి మీడియాలో రావడము, అలాగే స్వామివారి యొక్క ఆ స్థితిగతులు చూసినప్పుడు ఆ యొక్క దృశ్యాలు చూసినప్పుడు అయితే మాకైతే కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చినాయి.
అవునండి.
ఫస్ట్ ఇది చాలా బాధాకరమైన విషయము, చాలా ఖండించదగ్గ విషయము కూడా. అయితే ఇతను ఏదైతే పాయింట్ లేవనెత్తాడో, ఇతను ఏదైతే స్వామివారి దగ్గర ప్రధాన అర్చకుల దగ్గరికి వెళ్ళేసి ఆయన అడిగే ధైర్య సాహసం చేశాడో, గౌరవం ఇవ్వాల్సినటువంటి స్వామివారికి అర్చామూర్తి అయినటువంటి ఆ పూజారి అయినటువంటి స్వామివారి దగ్గరికి వెళ్ళి ఈ విధమైనటువంటి ప్రశ్నలు వేస్తున్నారే. ఎప్పుడైతే అన్యమతస్తులు శ్రీ డ్రామా రాజ్యం అనేటువంటి మూవీ తీసేసి హిందువుల మనోభావాలను అలాగే రామభక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసాం, ఎక్కడికి వెళ్ళాడు ఈడు అని మేము అడుగుతున్నాం. అలాగే నీకు పదిహేను నిమిషాలు టైం ఇస్తే హిందువుల్ని ఊచకోస్తా కోస్తా అన్నటువంటి అప్పుడు ఇతను ఏమైపోయినాడు అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు బ్రాహ్మణుడు అర్చకులు అంటే అర్చక స్వాములు అంటే నీకు అంత చులకనైపోయి ఈ రోజు నువ్వు వెళ్ళేసి దాడి చేస్తావా ఇరవై మందిని వేసుకుని వెళ్ళి? అంటే నువ్వు అడుగుతున్న సంస్థలు ఇస్తారా? గుళ్ళు దేవస్థానం నీ సంస్థకి ఇవ్వాలనా? ఏ రోజు నువ్వు పోయి చేసినా ఆ గుడి కోసం ఏమైనా చేసావా? ఒక రోజు పోయి చీపురు బట్టి గుడి అంతా ఊడ్చావా?
లేదే. ఈరోజు అర్చక స్వాముల వారికి నువ్వు ఏమీ తెలియదు అనేసి నువ్వు ఆ విధంగా అడిగే పద్ధతి ఉంటదండి, పద్ధతి ఉంటది.
అవునండి, రైట్, కరెక్ట్.
ఏదైనా సరే నువ్వు ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలి. జగద్గురులు ఉన్నారు కదా, ఏదైనా ఒక గోత్రాల విషయంలో సంబంధించినప్పుడు కానీ, లేదని అంటే ఆ నామాల విషయంలో వచ్చినప్పుడు కూడా నువ్వు జగద్గురుల వారికి అందరికీ కూడా ఆమ్నాయ పీఠాలకి కానీ, లేదంటే ఆ సంప్రదాయానికి ఏదైతే వైష్ణవ సంప్రదాయం వచ్చింది అనుకోండి, వైష్ణవ సంప్రదాయం జగద్గురుల వారికి ఆచార్యులకి మనం అనేటువంటి ఒక లెటర్ ఇచ్చేసి, అయ్యా ఈ విధమైనటువంటి సందేహాలు వచ్చినాయి, ఈ విధమైనటువంటి అపచారాలు జరుగుతున్నాయి, సో వీటిపైన ఒక చర్చ కోసం ఏర్పాటు చేయండి, ఒక ధార్మిక సదస్సు ఏర్పాటు చేసేసి వీటిపైన చర్చ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నా ప్రశ్నలు ఇవి, సో అటువంటి వారు అబ్జెక్షన్ ఇవనేటువంటి ఒక చర్చా కార్యక్రమం ధార్మిక పరిస్థితి అనేది ఉంటుందండి. సో అలాంటిది నువ్వు ఏర్పాటు చేయకోకుండా నీ చట్టాన్ని నీ చేతిలోకి తీసుకొని, ధర్మాన్ని కూడా నీ చేతిలోకి తీసుకొని ఈరోజు దాడి చేస్తా, అది ధర్మమేనా? ఈరోజు రామరాజ్యము శ్రీరామరాజ్యానికి నువ్వు చెడ్డ పేరు తెచ్చినావు, ఈరోజు శ్రీరామరాజ్యానికి చెడ్డ పేరు తెచ్చినావు, రాముడు వారికి నువ్వు చెడ్డ పేరు తెచ్చినావు.
రైట్.
అలాంటి స్వామివారి దగ్గరికి వెళ్ళి నీ రాముడు నా రాముడు అనేటువంటి భేదాభిప్రాయం నీ దగ్గర
అవును. ఉమ్.
అదే కదా.
చూపిస్తున్నావే, నువ్వు హిందువేనా అనేది సూటిగా ప్రశ్నిస్తున్నావు.
ఇప్పుడు ఈ మధ్యన ఒక ఫ్యాషన్ అయిపోయింది.
ఏదండి
ఆ, క్రైస్తవులు ఆ, ఎక్కడి నుంచి వలస వలస వస్తున్నారని అంటున్నారు కదా మీరు, ఆ, హిందువులు మీరు వలస రావడం లేదా అని చెప్పేసి, ఆ, మీరు మీరు వలస రాలేదా అని ఆర్యులు అనార్యులు, వీడేదో పెద్ద యూపీఎస్సి
ఉమ్, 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 ఉమ్.
ఆర్య ద్రావిడ సిద్ధాంతాల గురువు గారు
ఓ, ఆ, ఆ.
యూపీఎస్సి స్టూడెంట్ లాగా ఏదో ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు.
ఉమ్.
అలాగే వీళ్ళు కూడా గోత్రాలు అన్ని కులాల్లోనూ ఉంటాయి, అన్ని ఋషులందరూ ఒకటే.
అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి గోత్రాలు గోత్రాలు అనేవి ఎలా వస్తాయో చెప్తా,
ఇప్పుడు
ఉమ్, ఉమ్,
మన ఋషుల్ని బట్టి వస్తాయి. ఇప్పుడు మరీచ్ మహర్షి కొడుకు మనకి ఈ కశ్యప్ మహర్షి, కశ్యప్ మహర్షి నుంచి వచ్చింది. ఓకే, ఎనిమిది గోత్రాలు ఉన్నాయి బ్రాహ్మణులు. ఆ తర్వాత రాను రాను గోత్రాలు పెరిగినాయి, ఇప్పుడు నలభై తొమ్మిది గోత్రాలు నడుస్తున్నాయి.
ఉమ్,
ఇట్లా అన్ని గోత్రాలలో కూడా మనం మనం గురు పరంపరగా కూడా గోత్రాలు వస్తాయి.
ఉమ్,
మీ గురువుని బట్టి గోత్రాలు వస్తాయి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు ఈ మనువు అనేటటువంటి వాడు అతను ఏం చేస్తున్నాడు, ఇక్ష్వాకుడు గురువు, గురువు ఎవరు?
ఉమ్,
మనువు. మనువు గురువు ఎవరు?
ఉమ్, ఉమ్,
వాళ్ళ తండ్రి. అలా వాళ్ళ వాళ్ళ తండ్రి పరంపరగా గురు పరంపరగా గోత్రాలు వస్తాయి. ఇదేదో పెద్ద టాపిక్ లాగా ఏది దానికి గోత్రాలు తెలుసా అని అతన్ని అడుగుతుంటే అతను ఏం చెప్తాడు, అందువల్లనే అందాల రాముడు, మా అందాల రాముడు, అండకొండ రాముడు లాంటి వాళ్ళు కరెక్ట్ మొగుడు అనమాట.
ఉమ్, ఉమ్. <laughs>
ఈ గోత్రాల విషయంలో భద్రాచలం ఉంది.
ఉమ్,
భద్రాచలం సీతారాముల సీతారాముల వారి దేవస్థానంలో ఈ గోత్రాల విషయం కూడా ఒక ఇష్యూ నడుస్తూ ఉంది.
ఉమ్,
సో ఇక్కడ దానికి ఆచార్యుల వారు ఉన్నారు, చినజీయర్ స్వామి వారు దానిపైన కూడా చేస్తున్నారు, దానికి తగ్గట్టుగా సమాధానం కూడా చెప్తూనే ఉన్నారు. కానీ ఇతను వచ్చేసి దీన్ని ఏ విధమైన ఏ కోణంలో తీసుకోవాలి, ఇతను ఏదైతే రంగరాజన్ స్వామి వారి దగ్గర దాడి చేశారో ఈ దాడిని మనము అతని వెనకలో ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి అనేటువంటి హిందూ సమాజం తెలుసుకొని, అలాగే ఇలాంటి వారు ఒకవేళ ఇలా దాడి చేయడం అంటే చాలా బాధాకరం, అలాగే తప్పు కూడా.
ఉమ్,
సో అతను గనక ఒకవేళ ఏదైనా నీకు డబ్బులు కావాలి అడిగి అడిగితే నీకు అవసరం ఉంటే గౌరవప్రదంగా వెళ్ళి మర్యాద పూర్వకంగా అడగాల్సినటువంటి అవసరం నీకు ఉంది.
ఉమ్. రైట్ అండి. యా.
ఎందుకు నీకు అవసరం ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్,
అతను ఇస్తాడా లేదా అనేటువంటి ఆయన ఇష్టం, స్వామివారి ఇష్టం.
ఉమ్, ఉమ్,
ఒకవేళ నువ్వు ధర్మంగా ఉంటే ధర్మాత్ముడుగా ఉంటే, ధర్మరక్షణ నువ్వు చేస్తుంటే ఎంతమంది స్వామీజీలు ఇచ్చేవాళ్ళు లేరండి?
చాలా మంది ఉన్నారండి.
ఎంతమంది అర్చకులు ఇచ్చేవాళ్ళు లేరు?
అవును.
ఎంతమంది బ్రాహ్మణులు ఈ రోజు నీకు చెయ్యి ఇచ్చేసి నువ్వు నడువునైనా ధర్మ పరీక్షలో ముందుకు వెళ్ళేటటువంటి నడిపించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
హ్మ్.
సో లెక్కలేని మంది ఉన్నారు కదా.
హ్మ్.
సో నువ్వు ఈ రోజు అందరి దగ్గర ఆ విధంగా వెళ్ళి దాడి చేసి ఆ స్వామివారు కూర్చొని ఇంకా ఏమీ చేయలేనటువంటి దీన స్థితిలో ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయము. అలాగే ఎవరైనా సరే ఇతను చేసినటువంటి చర్య మేము శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ నుంచి ఖండిస్తున్నామండి. అలాగే ఇంకొకసారి ఇది చట్ట పరిధిలో ఉంది కాబట్టి చట్టం తన పని తను తీసుకుని వెళుతుంది.
హ్మ్. రైట్.
అలాగే మేము చట్టాన్ని కూడా గౌరవిస్తాం. ఎవరు కూడా చట్టాన్ని మీ చేతిలో తీసుకొని దురాక్రమణ పాలు కాకండి.
హ్మ్.
ఎందుకని అంటే ఈరోజు చూడండి, అతను ఈ రాఘవరెడ్డి అనే అతను ఏ విధంగా అయినాడో చట్టంలో అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా దేవస్థానంలో కానీ అర్చకులు కానీ ఏదైనా తప్పు జరిగితే మీరు ఫస్ట్ మనం చేయాల్సి అంటే హిందూ సంఘాలు చెప్పాలి, లేదంటే ఆచార్యులు ఉన్నారు, జగద్గురులు ఉన్నారు కదా.
హ్మ్. అవును కదా అండి.
జగద్గురులు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర తీసుకెళ్ళండి, ఇలాంటి సమస్యలు జరుగుతున్నాయని నీ కొద్ది నువ్వు తీసుకెళ్ళి ఈరోజు చూడండి ఎంత కూడా చెడ్డ పేరు కదా.
హ్మ్. హ్మ్.
మొత్తం అందరు ఎక్కడ చూసినా కూడా రామరాజ్యం దాడి,
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఎంత బాధ అనిపిస్తుంది.
హ్మ్.
మన శ్రీలక్ష్మి గారు వచ్చారు, ధైర్యంగా చక్కగా చెప్తున్నారు.
హ్మ్. అవునండి.
ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు హిందూ సంఘాలు ఉన్నాయి చాలా, అన్నీ స్పందించాలి కదా మరి.
అవును. ఖచ్చితంగా స్పందించాలి.
ఆడవాళ్లే ఆడవాళ్లే వచ్చి స్పందిస్తుంటే మీరు మేము మేము సద్గురువులు, మేము సిద్ధగురువులు, మేము జగద్గురువులు అని చెప్పుకునేటటువంటి కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళంతా ఏమైపోయారు?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రావాలి, మీడియాకి రావాలి.
రైట్. హ్మ్. హ్మ్.
అప్పుడు చిన్నజీయర్ స్వామి వారు చెప్తారంటుంటే పాపం ఆయన్నే అంటుంటే ఇంకా చిన్నజీయర్ స్వామి వారు ఏం చెప్తారు?
ఒక ఒక్క విషయం ఇప్పుడు ప్రజెంట్ మనం జరుగుతున్నదే, ఎవరు రారు, ఏమొస్తారు, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేశారో కుంభమేళకి. ఎవరు వెళ్ళడం ఆగారు చెప్పండి? ఎవరు వెళ్ళడం ఆగారు?
లేదు.
ఎవరు వెళ్ళడం ఆగలేదు కదా. అందరూ వెళ్తున్నారా?
హ్మ్.
యాభై కోట్ల మంది వెళ్తున్నారు. అక్కడ ఉన్న హిందువులందరూ ఒక్క చోట కలిసేటప్పటికి ఇక్కడ వీళ్ళకి గుండెల్లో గుబులుగా ఉంటుంది.
హ్మ్.
దాన్ని కూడా పాడు చేయడానికి ఎంత ప్రయత్నిస్తున్నారు.
చాలు.
అంత పవిత్ర స్థలాన్ని కూడా అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు ఎలా చేస్తున్నారు? దేనికి ఇప్పుడే ఏం చేయలేకపోతున్నారు? అక్కడ యోగి ఆదిత్యానంద గారు చేస్తున్న ఆయన కూడా ఎందుకు చేయలేకపోతున్నారు? అక్కడ హిందువులంతా ఒక చోట సంఘటితం అయ్యారు కాబట్టి అక్కడ ఏం చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది అదే, చిన్నో చితకో ఒకసారి దాడి జరిగింది అని అన్నప్పుడు వెంటనే అందరూ స్పందించాలి. ఎప్పుడైతే స్పందిస్తారో ఎవరైతే అంటే ఇప్పుడు ఆయన అక్కడ వరకు వెళ్ళాడంటే అసలు ఇన్నర్ ఫీలింగ్ ఏంటి చెప్పండి?
హ్మ్.
ఈయన ఏం చేయలేడు.
అంతే. అదే ధైర్యం.
ఇప్పుడు ఆయన అంతలా వెళ్ళాడు అంటే ఆయన ఏం చేయలేడనేగా, ఉందిలే కాసేపు వింటాడు కూర్చుంటాడు, బ్రాహ్మణుడు ఏం చేస్తాడు అని ఒక రకమైన ఆయనకి అహంకారం అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు ఆయన మనసులో.
హ్మ్. అసలు. అవును.
అదే చేస్తాడు అనే భయం ఉంటే జోలికి పోయేవాడు కాదు.
వెళ్ళడు.
ఇక ఇప్పుడు వెళ్ళమనండి, మళ్ళీ ఇప్పుడు రేపు వచ్చిందా రేపు వెళ్ళమనండి ఎలా ఉంటుందో, ఇంక మళ్ళీ చెప్పుకుందుకు కూడా ఇంకో చోట ఉండదు.
హ్మ్. హ్మ్.
అదే ఇతను క్రైస్తవులు శివుడిని, శివలింగాన్ని ఎంత దారుణంగా మాట్లాడి ఇతను పోయి ఏమన్నా అక్కడ పోయి చేశాడా?
హ్మ్. అవునండి. లేదు కదా!
ఏదైనా మాట్లాడా?
హ్మ్.
వాళ్ళు ఖండించాడా? వాళ్ళ ఇంటికి వెళ్ళాడా? అలాంటి వీడియోలు ఏమన్నా చూసామన్నా?
లేదండి.
లేదు. ఇలా స్వామివారి దగ్గరికి ఎందుకు వెళ్ళారు?
అవును.
సో మనం హిందువులం అండి, మనం సంప్రదాయాన్ని పెద్దలకి అనేటువంటి గౌరవం ఇవ్వాలి ఫస్ట్.
అవును.
సరే అండి, ఆయన సోషల్ మీడియా కొంతమంది ఏదో ట్రోల్ చేస్తున్నారు, ఆయన ముస్లిమ్స్కి ఆవునిచ్చారని, ఏదో స్థలం ఇచ్చారని.
ఉమ్.
అయ్యో దానికి ఏంటి అక్కడ కారణం అని కనుక్కొని హిందూ సమాజాన్ని తెలియజేయి.
ఉమ్.
సెక్యులర్ స్వామినా నీకు ఏదో నీకు అక్కడికి వచ్చినప్పుడు నువ్వు అక్కడ చెప్పాలి అంతేగాని నువ్వు వెళ్ళేసి నీ ఇష్టానుసారంగా దాడి చేసేసి ఈరోజు ఏమైపోయింది?
అవును.
ఇవన్నీ కూడా అసత్యాలనేది తీసుకొని వెళ్ళేసి నువ్వు ఏదో నీ చేతిలో తీసుకొని ఒక ఆ డ్రెస్ కోడ్ కానీ అదేమన్నా నక్సలైట్లా అంటే రేపటి రోజున చూడండి హిందువులు అంటే ఈ విధమైనటువంటి దాడి వాళ్ళ వాళ్ళే కొట్టుకొని చేస్తున్నారని బయట మతస్థులకి మనం లోకవమా?
ఉమ్. దగ్గర దగ్గర. ఉమ్. అంతే కదా, ఖచ్చితంగా లోకు అవుతాం.
సో కాబట్టి ఏదైనా సరే మనం ఒక మన ఇంట్లో సమస్య అయినప్పుడు మన అందరం కూడా పెద్దలందరూ కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఉమ్.
అందుకే కూడా చక్కగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మాన్యశ్రీ డిప్యూటీ